హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. మన విజయవాడ టు బందర్ రోడ్లో మీకు పడమట తర్వాత ఆటోనగరు, కానూరు, పోరంకి, పెనమలూరు, సో ఈ విధంగా వెళ్తుంటే కనుక గోశాల తర్వాత కంకిపాడు వస్తుంది. ఈ కంకిపాడు ఊళ్ళోకి మనం బందర్ రోడ్ నుంచి వెళ్తూ ఉంటే కనుక ఈ కంకిపాడు మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, మంచి పీస్ఫుల్ ఏరియా అనమాట. ఎటువంటి పొల్యూషన్ లేని ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది కేవలం పద్దెనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ముప్పై ఆరున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎనిమిది వందల ముప్పై ఏడు ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, చుట్టూ కూడా అంతా బాగుంది. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో వచ్చిన ఫ్లాట్ అండి. చూడవచ్చు ఇక్కడ మీరు. సో ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ అరవై వేల రూపాయల పైన అయితే ఉంటుందండి. సో ముప్పై ఆరున్నర గజాలు ల్యాండ్ అయితే ఉంది కాబట్టి మనకి ఇది ల్యాండ్ కాస్ట్కే సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేస్తున్నారు. బిల్డింగ్ అయితే కనుక కన్స్ట్రక్షన్ చేసి మనకి సుమారుగా ఒక five to ten years old building అయినా కూడా స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేస్తున్నారు. పీస్ఫుల్గా ఉండే ఏరియా కాబట్టి తీసుకోవచ్చండి. బడ్జెట్ దగ్గర ఉండే ఫ్లాట్ అనమాట. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదిస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి మీకు లోపల వీడియో కూడా చూపిస్తాం చూడండి. సో పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, అదేవిధంగా వాచ్మ్యాను, సెక్యూరిటీ, కార్ పార్కింగు, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో మనకి ఇక్కడ చూసుకుంటే కనుక ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. మనకి ఎంట్రన్స్లో హాలు, ఇక్కడ మనకి కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుంది. ఇక్కడే మనకి చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఎల్ షేప్ హాల్ టైప్లో వచ్చిందండి. ఇదంతా కూడా హాల్ స్పేస్, పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి, కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో ఇందులో కూడా మనకి వాల్ కేర్ చేస్తుంది, అదేవిధంగా సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. మస్కిటో నెట్ డోర్ ఉంది, అదేవిధంగా కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుందండి. ప్రాపర్టీ డైరెక్ట్గా లైవ్లో చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఇక్కడ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ అయితే వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారు. బట్టలు అవి ఆరేసుకోవడానికి మెస్ కూడా వచ్చిందండి. ఇక్కడ పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సేఫ్టీ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. చూడొచ్చు ఇక్కడ మీరు. వెంటిలేషన్ పరంగా కూడా బాగుంటుంది, ఎందుకంటే మనకి చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి కాబట్టి గాలి వెలుతురు పరంగా కూడా చాలా బాగుంటుంది. సో చూడండి ఇక్కడ మీరు. సో ఇదంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇందులో మీరు సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా కన్వీనియంట్గా ఉందండి, స్పేషియస్గా. సో ఇందులో కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో ఈ కిచెన్ అనమాట. ఇది ఇది కిచెన్ స్పేస్ అండి. ఈ కిచెన్ బ్యాక్ బ్యాక్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. సో బాత్రూమ్ మనకి ఇక్కడ ఎదురుగా వంటగది, వంటగది పక్కన మనకి దక్షిణంలో వాష్ ఏరియా స్పేస్ వచ్చింది. వంటగదిలో మీకు పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. అదేవిధంగా పైన కూడా అటక్ ఉంది, అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. వాష్ ఏరియాలో వాషింగ్ మిషన్ పెట్టుకునే స్పేస్ అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇచ్చారు. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.